మహాలక్ష్మి దేవిఅనుగ్రహంతో మీ ఇంట ధన ప్రవాహమే తమలపాకు 5 రూపాయల నాణెంతో ఇలా చేస్తే చాలు. డబ్బు ఒకరి జీవితంలో చాలా ముఖ్యమైన అంశం. మహాలక్ష్మి దేవత అంత డబ్బు సంపాదించడానికి తగినంత అవకాశాన్ని, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మరింత డబ్బు సంపాదించడానికి యోగాన్ని ప్రసాదిస్తుంది. అటువంటి మహాలక్ష్మిని అనుగ్రహాన్ని పొందడానికి శుక్రవారం నాడు చేయగలిగే ఒక తాంత్రిక పరిహారాన్ని తెలుసుకుందాం. పరిహార విధానం: ఈ పరిహారం ప్రతి శుక్రవారం చేయాలి. దీనికోసం ఒక తమలపాకు, 5 రూపాయల నాణెం సరిపోతాయి. మీ దగ్గర ఆకుపచ్చ కర్పూరం ఉంటే దానిని కూడా ఉపయోగించవచ్చు. పూజ ఏర్పాట్లు: ప్రతి శుక్రవారం ఉదయం లేక సాయంత్రం దీపం వెలిగించి పూజించేటప్పుడు మహాలక్ష్మీదేవి చిత్రం ముందు ఒక తమలపాకును ఉంచాలి. వస్తువుల స్థాపన: ఆ తమలపాకుపై 5 రూపాయల నాణెం ఉంచాలి. దానిపైన ఆకుపచ్చ కర్పూరం ముక్కను ఉంచాలి. మంత్రపఠనం: అప్పుడు మహాలక్ష్మి యొక్క అష్టోత్తరం, కనకధారా స్తోత్రం మొదలైన వాటిలో ఏది తెలిసినదో దానిని చదవాలి లేక ధ్వనించాలి. దీపం చల్లబడిన తర్వాత దీపం మండే వరకు సుమారు ఒక గంట పాటు లక్ష్మీదేవి పాదాల వద్ద ఉండనివ్వండి. దీపం చల్లబడిన తర్వాత ఈ తమలపాకు, 5 రూపాయల నాణెం, ఆకుపచ్చ కర్పూరం తీసుకోవాలి. నిల్వ: ఆ తమలపాకును మడిచి మనం డబ్బు ఉంచే ప్రదేశంలో బీరువా లేక క్యాష్ బాక్స్ ఉంచాలి. పునరావృతం: వచ్చే వారం శుక్రవారం వచ్చినప్పుడు ఈ పరిహారాన్ని మళ్లీ చేయాలి. పాత తమలపాకును తీసివేసి లక్ష్మీదేవి ముందు కొత్త తమలపాకు ఉంచండి. దానిపై పాత 5 రూపాయల నాణెం ఉంచండి. అదే పూజ చేసి ఆ తమలపాకును మనం డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచాలి. పాత తమలపాకును మనం నడవని పవిత్ర ప్రదేశంలో ఉంచాలి. మహాలక్ష్మీదేవిని స్మరిస్తూ శుక్రవారాల్లో ఈ చాలా సులభమైన తాంత్రిక పరిహారాన్ని ఆచరించే వారికి ఆర్థిక ప్రవాహం పెరిగే అవకాశాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.